Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మరి గీతాంజలి అనే అమ్మాయి సోషల్ మీడియా వేధింపుల వల్లే సూసైడ్ చేసుకుందని అంటున్నారు, అది ఎంతవరకు నిజం మేడం?
మీరు చూసుంటారు, ఆమె ఆ రోజు ఇళ్ల పట్టా వచ్చిన రోజు చక్కగా మాట్లాడారు. ఆ రోజు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు, చలాకీగా ఉన్నారు. ఆమె చాలా చిన్నపిల్లల మనస్తత్వం, ఎందుకంటే చక్కగా ప్రతిదీ ఎంజాయ్ చేసే మనస్తత్వం కాబట్టే మన పార్టీ గురించి చెప్పాలని ఆమె ఎంతో ఆనందంగా చక్కగా ఆ రోజు ఇళ్ల పట్టా తీసుకొని భోజనం చేసి తన ఆనందాన్ని సోషల్ మీడియాతో పంచుకుంది. ఆ తర్వాత వీళ్ళు దీన్ని ఎలా రాజకీయం చేయాలని ఈ తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ పార్టీ కానీ దాన్ని శవరాజకీయం చేసి, అంటే ఇప్పుడు మమ్మల్ని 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 అంటున్నారు శవరాజకీయాలని. అసలు ఎవరు శవరాజకీయాలు చేసింది అంటే ఒక మహిళ, మీ ఇళ్లలో మహిళలు లేరా? ఎంతమంది మహిళలు ఉన్నారు? ఒక తల్లి, ఒక చెల్లి, ఒక అన్నదమ్ములు, ఇంత ఇంతమంది ఉన్న మహిళల్లో మీరు ఆ అమ్మాయి దొరికింది మీకు అంటే ఆ అమ్మాయి ఇళ్ల పట్టా గురించి చెప్పిందని ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో కిరాతకంగా అమ్మాయి మీద చాలా అమ్మాయి మానసికంగా అమ్మాయి కుంగిపోయే విధంగా మీరు పోస్టులు పెట్టి మీరు చంపారు ఆ అమ్మాయిని. ఇంకా మా మా పార్టీ ఇంకా అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి, మహిళలకి మేలు చేసే పార్టీ కాబట్టి ఇమీడియట్లీ చర్య తీసుకోకుండా ఇక ఏంటి మంచి చెడులు చూడాలి, చూసి దాన్ని పరిశీలించిన తర్వాత చర్య తీసుకుందామని ఆగారు. అంతేగాని మాకు చేతకాక కాదు. రా కాబోయే కాలంలో మా పార్టీ ఇలాంటి శక్తులకి, ఇలాంటి వాళ్ళకందరికీ గట్టిగా బుద్ధి చెప్పిద్ది. ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున మా తెనాలి నియోజకవర్గం తరపున శివకుమార్ గారు దీన్ని కఠినంగా తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నారు. ఈ ఇలాంటి చర్యలు తీసుకుని ఆడపిల్లని కిరాతకంగా చెప్పిన వాళ్ళందరికీ శిక్ష పడిద్దని నేను కంఠాపదంగా చెప్తున్నాను.
అంటే ఈ అమ్మాయి ట్రోల్స్ వల్ల కాదు, వ్యక్తిగతంగా ఏమైనా కారణాలు ఉన్నాయేమో అని అంటున్నారు కదా మేడం.
ఏమీ లేవు, ఏమీ లేవమ్మా, వ్యక్తిగతంగా కారణాలు లేవు. చక్కగా ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటున్నారు, తన భర్త బంగారు పని చేస్తారు, చక్కగా ఆనందంగా ఉన్న కుటుంబము, ఎలాంటి వ్యక్తిగత కారణాలు ఏమీ లేవు. కేవలం వీళ్ళ వేధింపుల వల్లే చనిపోయింది ఆ అమ్మాయి.
అంటే వేధింపులు అంటే ఎలా వేధించుంటారు అనుకుంటున్నారు? అంటే సోషల్ మీడియా అంటే అనేక మంది కామెంట్స్ వస్తూ ఉంటాయి ఎవరికైనా సరే, అది కింద స్థాయిలో అయినా ఉండొచ్చు, పై స్థాయిలో అయినా ఉండొచ్చు. అలాంటిది ఇలాంటి చిన్న చిన్న కామెంట్స్కి ఈ అమ్మాయి ఇలా చేసుకుంది అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఒక సామాన్య మహిళకి ఎంతవరకు ధైర్యం ఉంటుందంటే తను మా తను వచ్చి తన తన ఆనందాన్ని చెప్పుకుంది, అంతేగాని ఆమె ఒక రాజకీయ నాయకురాలేం కాదు. ఒక సగటు ఆడపిల్ల, ఒక సగటు ఆడపిల్ల ఒక మాట అంటే ఎంత బాధ కలిగిద్దో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆడపిల్ల ఏదైనా భరించిద్ది. తనను ఒక మాట ఏదైనా తన మనసుకి బాధాకరంగా, తన క్యారెక్టర్కి బాధాకరంగా అనిపించే విధంగా ఎవరైనా దూషిస్తే ఆడపిల్ల నా జీవితం ఎందుకు అనిపించింది. అలాంటి వ్యాఖ్యలు, అలాంటి దూషణలు, అలాంటి ఆ పిల్లకి ఆత్మహత్య చేసుకోవాలనుకునే ప్రేరేపణలు కలిగించింది ఈ ఈ తెలుగుదేశం పార్టీయే. అది మీరు సోషల్ మీడియాలో డైరెక్ట్గా మీరు చూసుంటారు. ఇది చాలా బాధాకరమైన విషయము. తెనాలి నియోజకవర్గంలో ఇలాంటి సంఘటన జరగడం మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆడపిల్లలకి మద్దతు ఇచ్చే తెనాలి నియోజకవర్గం తరపున ఎంతోమందికి పోస్టులు ఇచ్చి ఈ రోజున తెనాలి నియోజకవర్గంలో ప్రతి కౌన్సిలర్లో ఇరవై మంది ఉన్నారు, డైరెక్టర్లు నలుగురు ఉన్నారు. ఇలాంటి తెనాలి నియోజకవర్గంలో ఇంత మహిళకి ఇంత ఉన్నతమైన స్థానం ఉన్న తెనాలి నియోజకవర్గంలో ఇలాంటి ఘటన జరగడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం తెనాలి నియోజకవర్గం మహిళల తరపున.
మరి జనసేన చూస్తేనేమో వీర మహిళలు, మహిళలకే పెద్ద పీట వేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి టీడీపీ ఏమో అసలు మహిళలకే మహిళల కోసమే మా ప్రభుత్వం అంటారు. మరి వాళ్ళే ఇలాంటి ట్రోల్స్ చేసినప్పుడు మరి వాళ్ళు కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
అసలుకి ఇంతవరకు ఏం జరిగింది అని పరామర్శించడానికి రాని వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు? అసలుకి ఆ పిల్ల చనిపోవడానికి కారణమే వీళ్ళు కదా. వీళ్ళు పెట్టిన పోస్టులు, వీళ్ళ కార్యకర్తల చేత ఆ పిల్లని టార్చర్ పెట్టి గంట గంటకి పోస్టులు పెట్టి ఆవేదనకు గురి చేసి ఆత్మహత్యకు పాల్పడేటట్టు చేసిందే వీళ్ళు. ఇంక వీళ్ళే వచ్చి ఏం పరామర్శిస్తారు?
అంటే అసలు గీతాంజలిని ఎందుకు టార్గెట్ చేశారంటారు మేడం? అంటే అనేక మంది సోషల్ మీడియాలో చాలా మంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు, అంటే జగన్ గారి గురించి చెప్పుకునేవాళ్ళు, పథకాల గురించి చెప్పుకునేవాళ్ళు. మరి వాళ్ళందరినీ వదిలేసి మరి గీతాంజలిని ఎందుకు టార్గెట్ చేశారనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు అందరూ మాట్లాడినవి వేసిన గీతాంజలి మాట్లాడింది చాలా హల్చలైంది. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ఆనందంగా ఆతృతగా ప్రభుత్వం గురించి ఎంతో అభిమానంగా చెప్పింది కాబట్టి వాళ్ళు చేయడానికి అవకాశం దొరికింది. ఎందుకంటే అందరూ మహిళలు మాట్లాడతారు, కానీ ఆనందంగా ఆతృతగా పార్టీ మీద అభిమానంతో, అంటే తనకేం తెలియదు, అసలు పార్టీల గురించి ఏం తెలియదు, తనకి ఇల్లు వచ్చిందనే ఆనందంతోనే మాట్లాడింది ఆమె. మీరు ఇక్కడ మీరు చూడాల్సింది మీరు మీకు మీకు ప్రతి ఒక్కరికి తెలిసిద్ది. ఎందుకంటే ఆ పిల్ల మాట్లాడిన మాటల్లో, ఆ అమ్మాయి మాట్లాడిన మాటల్లో మీకు ఆ ఆ ప్రభుత్వం మీద కానీ ఇలాంటి అమ్మాయికి ఏం తెలియదు. ఓన్లీ నాకు ఇల్లు వచ్చింది, ఈ ఆనందాన్ని నేను వ్యక్తపరచుకుందామని చెప్పిన మాటలే. ఇలాంటి వ్యక్తులను చేస్తే రేపొద్దున మనం ఏదో సాధిద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు సాధించేది ఏమి లేదు. ఆ ఉన్న సీట్లు కూడా రేపొద్దున రాకుండా దుర్భాషలు అయ్యి ఇలాంటి ఆడపిల్లల ఉసురంతా పోసుకొని రేపొద్దున ఆ ఉన్న ఇరవై సీట్లు కూడా రాక బస్తుత్వం బట్టి రేపొద్దున ఏమీ రాక మళ్ళీ ఆ సైకిల్ తీసుకెళ్ళి రోడ్డు మీద పడేసి ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్తారు, ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు వీళ్ళకి.
మరి గీతాంజలికి ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారంటున్నారు. మరి ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందండి?
కంపల్సరీ ఆదుకుంటుంది. ఎందుకంటే ఘటన జరిగిన వెంటనే మా ఎమ్మెల్యే గారు పరామర్శించి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి, ఏంటి అసలు పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏ రూపాన సహాయం చేయాలని ఆయన ఎమ్మటే చర్య తీసుకోవడానికి పాల్పడ్డారు. ఈ రోజున ఎమ్మటే వాళ్ళకి ఏ ఎలాంటి మద్దతు ఇవ్వాలని ఆయన దానికి మద్దతుగా ఈ రోజున విడదల రజనమ్మ గారు, మరి సోషల్ మీడియా మన భార్గవరెడ్డి గారు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి అవకాశం కల్పించాలి, ఆ కుటుంబానికి ఎలా అండగా ఉండాలనేది ఈ రోజున ప్రకటిస్తే ప్రకటించవచ్చు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కూడా వాళ్ళకి ఏదన్నా వాళ్ళ కుటుంబానికి సహాయం చేయాలని మేము కూడా మా ప్రభుత్వం తరఫున కోరుకుంటున్నాము. గట్టిగా ఆ కుటుంబానికి మాత్రం మద్దతు ఇస్తాము.